శివాయ గురవే నమః. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. రెమెడీస్ కొంతమంది మాత్రమే పనిచేసి ఇంకొంతమంది పనిచేయకపోవడానికి గల కారణాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేస్తున్నాను. రహస్యం అనేది పది మందికి చేరితే అది ఏ విధంగా రహస్యం కాదో, అదేవిధంగా ఒకటే రెమెడీని అందరూ చేసుకుంటూ పోతే అది రెమెడీ కాదు. ఎందుకంటే దానిలో శక్తి తగ్గిపోతుంది, పనిచేయదు. పనిచేయని దాన్ని మనం పరిహారం అనం కదా. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే రెమెడీస్ మీకు పరిహారం లాగా మాత్రమే పనిచేయడం కాకుండా మీ యొక్క జీవితానికి హారం లాగా ఉంటాయి. మనమందరం మీ యొక్క నక్షత్రం ఏమిటి అనగా చంద్రుడు స్థితి పొంది ఉన్న నక్షత్రాన్ని తెలియజేస్తున్నాం. మనకి జాతక చక్రంలో చంద్రుడు మాత్రమే కాకుండా మిగిలిన ఎనిమిది గ్రహాలు మరియు లగ్నం కూడా నక్షత్రం మీద స్థితి పొంది ఉంటాయి. నేను చెప్పబోయే రెమెడీస్ ఎలా పనిచేస్తాయంటే, నేను చెప్పే నక్షత్రం మీద మీ జాతక చక్రంలో ఏ గ్రహం ఉన్నదో చూసుకోండి. ఆ యొక్క గ్రహం విషయంలో మీ యొక్క జీవితంలో మార్పు వస్తుంది. నేను చెప్పిన రెమెడీస్ చేసినట్టయితే. ఒకవేళ లగ్నమే ఆ నక్షత్రం మీద ఉన్నట్టయితే ఇంకా మార్పు అనేది ఎక్కువగా ఉంటుంది. మొదటగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం అనగా జంట గుర్రాలు. ఈ అశ్విని నక్షత్రం ఉన్నది సేనాధిపతి అయిన కుజుడి రాశిలో. మరి ఇక్కడ రవి అనేవాడు ఉచ్చస్థితిని పొంది ఉంటాడు. ఇక్కడ అశ్విని నక్షత్రం జంట గుర్రాలు అనగా మనస్సు, బుద్ధి. గుర్రాలు అనగా ఇంద్రియాలు. సూర్యుడు ఆత్మకారకుడు. కురుక్షేత్రం కథలోకి వెళ్ళినట్టయితే అర్జునుడు అనేవాడు కుజుడు. ఈ యొక్క గుర్రాలు అనేవి అశ్విని నక్షత్రం కేతువు. వీటిని నడిపినవాడే శ్రీకృష్ణ భగవానుడు. జంట గుర్రాలు అనగా సుఖదుఖాలు. ఒక మనసు బుద్ధి అనే కాదండి, సుఖదుఖాలుగా కూడా అన్వయించుకోవచ్చు. మీ యొక్క జాతక చక్రంలో ఈ అశ్విని నక్షత్రం మీద ఏ గ్రహం ఉందో చూసుకోండి. ఆ గ్రహ సమస్యలు తీరాలంటే మీరు శ్రీకృష్ణ భగవాన్ని పూజించాలి. మీ ఇంటిలో యుద్ధభూమిలో అర్జునుడు వెనక కూర్చుని ఉండగా శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని నడుపుతుండగా ఉన్న చిత్రపటాన్ని ఉంచుకోండి. మీకు సమస్యలు అనేవి తొందరగా తీరుతాయి. రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రానికి అధిపతి యముడు. ఈ భరణి నక్షత్రం ఎనిమిదవ స్థానానికి సంబంధించిన ప్రైవేట్ పార్ట్స్. ఈ భరణి నక్షత్రం ఉన్న రాశి అధిపతి కుజుడు ఒకటవ స్థానము మరియు ఎనిమిదవ స్థానం అధిపతి. ఈ భరణి నక్షత్రానికి అధిపతి గ్రహాలలో శుక్రగ్రహం. ఈ శుక్రుడు రెండవ స్థానము మరియు ఏడవ స్థానం అధిపతి అనగా మార్గాధిపతి. ఇక్కడ ఎనిమిదవ స్థానం అనేది ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకుని ఉన్నది. ఎనిమిదవ స్థానము జననము మరియు మరణము. మనకి ఎనిమిదవ స్థానం మరణం మాత్రమే కాదు, ఈ లోకంలోకి మనం రావడానికి కారణమైన శరీర భాగం కూడా. భరణి నక్షత్రం వారు శ్రీకృష్ణుడి ఆవిర్భావ కథ చదవండి. భాగవతంలోని అష్టమ స్కందాన్ని పూర్తిగా చదవండి. మీకు శివ సంబంధము ఇష్టమైతే శివుడు మార్కండేయుడికి పూర్ణాయుష్ ప్రసాదించిన కథ చదవండి. భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రాచార్యుడు అనేవాడు శివభక్తుడు. శుక్రాచార్యుడు శివుని మెప్పించి మృత సంజీవని విద్య సంపాదించాడు. శుక్రాచార్యుడు మృత సంజీవని విద్య పొందిన కథ కూడా చదవండి. మూడవ నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం అగ్నికి సంబంధించింది, అదేవిధంగా కత్తిరించడానికి సంబంధించింది, అనగా సపరేషన్కి సంబంధించింది. కృత్తికా నక్షత్ర అధిపతి రవి ఈ మేషరాశి నుంచి పంచమ స్థానాధిపతి అయ్యాడు. రాశి కుజుడు ఒకటో స్థానము మరియు ఎనిమిదవ స్థానాధిపతి అయ్యాడు. అగ్ని అనగా తేజస్సు. కుమారస్వామికి సంబంధించిన కథ ఇక్కడ ప్రధానమైనది. శివుని అగ్నినేత్రం నుంచి కుమారస్వామి ఉద్భవించడం జరిగింది. శివుని అగ్నినేత్రం నుంచి కుమారస్వామి ఉద్భవించిన పుట్టగానే వేరుపడ్డం అనేది జరిగింది.
ఆ కొడుకైన కుమారస్వామి శివునికి గురువుగా వచ్చాడు. మనకి మనకి ఇక్కడ పంచమ స్థానము మరియు అష్టమ స్థాన ప్రభావం ఉంది. దాని కారణంగానే కుమారస్వామి శివుడికి గురువుగా ఉన్నారు. ఎవరైనా సరే కృత్తికా నక్షత్రంలో గ్రహం కలిగి ఉంటే మీరు మీ యొక్క ఇంట్లో కుమారస్వామి శివుడికి మంత్రోపదేశం చేస్తున్న ఒక చిత్రపటం తెచ్చుకొని ఉంచుకోండి.
మీకు ఒక సందేహం రావచ్చు, మొదట్లో అందరూ ఒకటి రెమెడీ చేస్తే పనిచేయదన్నారని. ఇక్కడ నేను చెప్పింది భగవత్ సంబంధమైనది. భగవంతుడి కథ నామం ఎంత తెలుసుకున్నా రహస్యమైనదే. ఒక్కొక్కరి అనుభూతి ఒక్కో విధంగా ఉంటుంది. అష్టావక్రునికి ఒక అనుభూతి, శుకమహర్షికి ఒక అనుభూతి, ఆ శ్రీకృష్ణుడి గురించి శంకరాచార్యులు పొందింది ఇంకొక అనుభూతి. మిగిలిన నక్షత్రాలకు రాబోయే వీడియోస్లో ఇదే విధంగా పరిహారం తెలపబడుతుంది.